అసలు రేవంత్ రెడ్డికి పాలన చేయడమే రాదు. కేసీఆర్కి అంతా తెలుసు.
హ్మ్.
పాలకున్న సీనియారిటీ ఆయనకేం లేదు. చిన్నపిల్లల వేషం ఉంది ఆయన పాలన, ఏం బాగాలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్రీ బస్ చేసిండు, ఎందుకంటే ఫ్రీ బస్సు ఇంట్లో సంసారం పిల్లల్ని వదులుకొని బయటకు వెళ్తామా? ఎవరో డ్యూటీ వాళ్ళకి అది అందుబాటులో ఉంటుంది, అందరికీ ఉండదు కదా.
హ్మ్.
గృహలక్ష్మి పథకం అని అన్నాడు, అదేదో రెండు వేల ఐదు వందలు ఇస్తే ప్రతి గృహిణికి అందుబాటులో ఉంటది కదా.
అవును. అవును.
ఇప్పుడు నాలాగా జా- ఇంట్లో ఉన్న లేడీస్ హౌస్ వైఫ్లు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు మహిళలకు అన్న న్యాయం చేయాలంటే ప్రతి గృహిణి ఇంట్లో ఉన్న వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి అందరికీ న్యాయం చేయాలంటే ఆ పథకమే అవైలబుల్ పెడితే బాగుంటది.
అవును. ఇంట్లో ఉండే వాళ్ళకి యూజ్ అవుతది డబ్బులు.
ఈ ఫ్రీ బస్కి ఎందుకండి పిల్లల్ని పిల్లల్ని మొగుడిని అందరిని వదిలేసుకొని రోడ్డు మీదకి వెళ్తామా? ఫ్రీ బస్ ఎందుకండి వేస్ట్గా?
ఎప్పుడో ఒకసారే కదా!
ఆ రేవంత్ రెడ్డికి అసలు పాలన చేయడమే రాదు. కేసీఆర్ పాలనే చాలా బాగుంది.
హ్మ్.
అంతో కొంత ఆయన పాలనలోనే న్యాయం అనేది జరిగింది.
హ్మ్.
ఇప్పుడు అన్ని రేషన్ కార్డులు తీసేసిండు, ఇస్తున్నామన్నాడు, ఏమి ఇచ్చిండో ఏం చేసిండో ఆయనకేం తెలియదండి.
హ్మ్.
వేస్ట్, ఆయన పాలన ఏం బాగాలేదు.
హ్మ్.
అందరూ అదే అంటున్నారు, మేమనే కాదు. మేమైతే బీఆర్ఎస్ఏ అనుకుంటున్నాం. ఇంకా మాకైతే ఈయన ఈయనదైతే ఏం అంతగా ఏం లేదు.
హ్మ్.
ప్రజలకు కూడా అంత న్యాయం అందలేదని ప్రతి ఒక్కరి నోటి నుండి అదే మాట వస్తుంది.
అవును.
ఉమ్, అందుకే మేము ఎక్కువ బీఆర్ఎస్కే పార్టీకి సపోర్ట్ చేస్తాం మేము.